హాయ్ అండి. ఈరోజు మనం మన ఛానల్లో బాలమిత్ర కథలలోని viswasam అనే కథను చెప్పుకోబోతున్నాం. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మా కథలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేస్తారని కోరుకుంటున్నాం. ఇక కథలోకి వెళ్ళిపోదామండి. ఒకనాడు కొందరు స్త్రీలు ఒక ఊర్లో పాలు అమ్ముకొని తమ గ్రామానికి తిరిగిపోతూ ఉండగా ఒక ఇంటి వసారాలో ఒక శాస్త్రులు గారు పురాణం చదువుతూ ఉండటం వారికి వినిపించింది. స్త్రీలు ఆగి పురాణం వినలేదు. పురాణం శాస్త్రి గారు చెబుతున్న ఒక్క మాట మాత్రమే వారి చెవులకు వినబడింది. ఓం అనే ఒక్క అక్షరం చాలు, దాని సహాయంతో మహాసముద్రాలను అవలీలగా దాటవచ్చు అని ఆయన చెబుతున్నాడు. ఈ ఒక్క ముక్క స్త్రీల మనసులలో బాగా నాటుకుపోయింది. వారి అమాయక బుద్ధికి అది పరమ సత్యంగా తోచింది. వారు రోజు 4 అణాల డబ్బులు నావలోకి ఎక్కటానికి ఖర్చు పెట్టి తమ గ్రామం నుంచి వచ్చేటప్పుడు, గ్రామానికి తిరిగి వెళ్ళేటప్పుడు నదిని దాటాల్సి వచ్చేది. ఓం అనే మాటతో మహాసముద్రాలనే దాటవచ్చునని అన్నీ తెలిసిన శాస్త్రిగారు చెబుతుంటే విని వాళ్ళు నదిని పడవలో దాటవలసిన అవసరమేమున్నది, ఓం అని జపిస్తూ నీళ్ల మీద నడిచి వెళితే రోజుకు 4 అణాల డబ్బులు మిగుల్చుకోవచ్చునే అనుకున్నారు. పురాణం శాస్త్రి గారు చెప్పిన మాట మీద వారికి ఎంత గట్టి గురి కుదిరిందంటే ప్రతిరోజు నది దగ్గరికి వచ్చాక వారు పడవ కోసం చూడకుండా ఓం అనుకొని నది మీదుగా నడక సాగించారు. విశ్వాస ప్రభావం చేత వారు నీటి మీద నడవగలిగి అవతల ఒడ్డు చేరుకున్నారు. అది మొదలు ఆ స్త్రీలు ప్రతిరోజు నది మీదుగా నడిచి వచ్చి పాలు అమ్ముకొని ఇంటికి తిరిగి వెళ్ళిపోయేవారు. అలా ఒక నెల గడిచింది. ఒకరోజు స్త్రీలు తమలో తాము కూడబలుక్కున్నారు. ఆ శాస్త్రిగారి ధర్మమా అంటూ మనం రోజుకు పావలా చెప్పున ఆదా చేసుకుంటూ వస్తున్నాం. ఆయన మనకు నది దాటే రహస్యం చెప్పకపోతే ఏమై ఉందును? అందుచేత ఆయనకు మనం కృతజ్ఞత చూపాలి. మనం ఒకనాడు ఆయనను మన ఇంటికి పిలిచి విందు భోజనం పెడదాం అని అనుకున్నారు. స్త్రీలు భోజనానికి ఆహ్వానించేసరికి శాస్త్రి గారు సరేనన్నారు. ఆయనకు విందు చేసే రోజు కూడా నిర్ధారణ అయింది. ఆనాడు ఆయనను పిలుచుకుపోవటానికి ఆ స్త్రీలలో ఒక ఆమె వచ్చింది. ఇద్దరూ నది దాకా వచ్చారు. శాస్త్రి గారు నిలబడిపోయారు. ఆగారేం శాస్త్రి గారు, పోదాం రండి అన్నది స్త్రీ. పడవ రాని అన్నాడు శాస్త్రి గారు. పడవ దేనికండి?
నీళ్ల మీద నడిచిపోయేదానికి అంటూ స్త్రీ నది మీదుగా బయలుదేరింది. కానీ శాస్త్రి గారు ఆమెను వెంబడించలేదు. ఆ స్త్రీ తిరిగి వచ్చి, అయ్యా, మీ పుణ్యానే కదా మేము రోజు కాని ఇచ్చుకోకుండా నది దాటుతున్నాం అంటూ తాము ఆనాడు శాస్త్రిగారు చెప్పగా విన్న మాటలు, వాటి వల్ల తాము పొందిన మేలు వివరించి చెప్పింది. అలాగా, అయితే నేను కూడా ఓంకారంతో నది దాటటం అభ్యసిస్తాను అన్నాడు శాస్త్రిగారు. తరువాత ఆయన నదీ తీరాన ఉన్నవారి సహాయంతో నడుముకు ఒక తాడు కట్టుకొని కొస వాళ్ళకిచ్చి, నేను మునిగే పక్షంలో నన్ను బయటికి లాగండి అని హెచ్చరించి నదిలో కాళ్ళు పెట్టాడు. కానీ ఆయన నీటి మీద తేలనే లేదు. ఒడ్డున ఉన్నవాళ్ళు ఆయన్ని నీళ్లలోంచి బయటికి లాగారు. ఓంకారం తనను నది దాటించగలదన్న నమ్మకం ఆ శాస్త్రి గారికి ఉన్నట్లయితే నడుముకు తాడు కట్టి ఒడ్డున ఉన్న వాళ్లకు సహాయం అడిగి ఉండడు. అందుకే ఆయన నీటి మీద నడవలేకపోయాడు.